జరుగుతుంది. చూచాగా చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రభుత్వాలు మారిపోయినాయి. రెండు వేల మూడులో ప్రభుత్వం మారిన తర్వాత ఎట్ the rate of రెండు వేల ఏడు మేము ప్రభుత్వం కడతాము అని చెప్పేసి అన్ని సంస్థలు కూడా టెండర్ దక్కించుకున్నాయి. దాని విలువ ఏడు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు, ఏడు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు. దయచేసి ఇది చాలా క్షుణ్ణంగా మీరు దయచేసి మీరు పరిశీలించాలి. ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని అమ్మడం, దాని ద్వారా ఏడు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఆదాయాన్ని తొంభై రోజుల లోపల ప్రభుత్వాన్ని కట్టాలి ఆ సంస్థలు, తొంభై రోజులు మూడు నెలల లోపల అలా జీవడం జరిగింది. సంస్థలన్నీ కూడా అన్ని రైస్ మిల్లులకు పోయి విజిట్ చేసుకున్నారు, ఆ ధాన్యాన్ని చూసుకున్నారు. ధాన్యాన్ని చూసుకున్న తర్వాతనే టెండర్లో పాల్గొన్నారు. ఎవరైనా కానీ ధాన్యాన్ని చూసుకున్న తర్వాతనే టెండర్లో పాల్గొంటారు. ఆ ధాన్యాన్ని చూసుకొని టెండర్లో పాల్గొన్నారు, ఈఎండి కట్టుకున్నారు, ఈఎండి కట్టేశారు. అక్కడే బ్రోకర్లు అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ప్రభుత్వాన్ని నష్టం చేయాలని చేసి అప్పుడే తెరతీయడం జరిగింది. ఈరోజు రైస్ మిల్లర్ దగ్గర ధాన్యం ఉన్నది, మేము ధాన్యాన్ని పెడతాం తీసుకోండి అంటే మాకు ధాన్యం వద్దు, ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి యథేచ్ఛగా వారు డిమాండ్ చేయడం, రైస్ మిల్లర్లు అందరూ కూడా మా దగ్గరికి రావడం, వారు మొరబెట్టుకోవడం, ఇంత అన్యాయం ఉంటుందా, మేము మా దగ్గర ఉన్న బియ్యాన్ని వడ్లను మేము పెడతామంటే కూడా మాకు వడ్లద్దు, మాకు నగదు రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అఫీషియల్గా రెండు వేల ఏడు రూపాయలు ప్రభుత్వం కట్టేది ఉంటే రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అఫీషియల్గా వాళ్ళు వసూలు చేసారు. ఆ కాంట్రాక్టర్ ఆ రైస్ మిల్లర్ దగ్గర నుంచి డైరెక్ట్ రైస్ మిల్లర్ టు ఆ కాంట్రాక్టర్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. మరి మిగతా రెండు వందల ఇరవై రూపాయలు ప్రభుత్వం రాకుండా ఎక్కడికి పోయిందంటే దళారుల సంస్థకు వెళ్ళిపోయింది అఫీషియల్గా. దాని విలువ సుమారు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు యథేచ్ఛగా ప్రభుత్వానికి వచ్చే సొమ్మును వాళ్ళు కాజేసింది. దాన్ని మొత్తం రాష్ట్ర పెద్ద పెద్దలందరూ పంచుకున్నారు పంచుకున్నారు. అందుకే యథేచ్ఛగా ఆ యొక్క అన్యాయాన్ని, అరాచకాన్ని, ఆ యొక్క అవినీతిని వీళ్ళు అఫీషియల్గానే తెరపైకి తెచ్చారు. తొంభై రోజులైంది ఎత్తలే. ఈ రోజు వరకు సుమారు ఆరు వందల ఐదు రోజులైంది. తొంభై రోజుల టెండర్ కంప్లీట్ కావాలి, ఆరు వందల ఐదు రోజులైనా ఇంతవరకు టెండర్ కంప్లీట్ కాలేదు. ఏ ప్రభుత్వమైనా కానీ టెండర్ షెడ్యూల్లోనే రాస్తారు. తొంభై రోజుల తర్వాత ఒకవేళ మీరు ఈ టెండర్లో పాల్గొన్నది ఫెయిల్ అయితే గిట్ట మీరు డబ్బులు కట్టకపోతే ప్రభుత్వానికి మీ ఈఎండిని ఫోర్ఫిట్ చేస్తాం, రద్దు చేస్తాం. ఇది ఏ కండిషన్ ఉంటుంది, ఎక్కడైనా ఏ సంవత్సరం ఉంటుంది. కానీ తొంభై రోజుల తర్వాత వాళ్ళు ఏడు వేల ఆరు వందల కోట్లు ప్రభుత్వ ఖజానా కట్టలేదు.
ఇంతవరకు ఈఎండి ఫోర్ఫిట్ కాలేదు, ఇంతవరకు టెండర్ రద్దు కాలేదు. ఇప్పటి వరకు కూడా ఆరు వందల ఇరవై టెండర్ కంటిన్యూ అయితేనే ఉన్నది. మరి ఇంతవరకు వాళ్ళు ఎత్తింది ఎంతనే అంటే పద్దెనిమిది లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్నే ఎత్తారు. అంటే సగానికి తక్కువనే ఎత్తారు. ఇంకా నేను ఒకటే సూటిగా ప్రశ్న అడుగుతున్నా, తొంభై రోజుల గిట్ట వాళ్ళు ఏడు వేల ఆరు వందల కోట్లు కడితే ఇప్పటికి ఒక వెయ్యి కోట్ల రూపాయలు నష్టం కాకుండా ఉండే. ప్రభుత్వం మీద ఆ ఏడు వేల ఆరు వందల కోట్లు అప్పుడే జమ అయితే ఆ భారం ప్రభుత్వం మీద పడలేదు, ప-, పడకపోతుండే. ఇప్పుడు ఆ ప్రా-, ఆ, ఆ భారం ప్రభుత్వం మీద పడడం వలన సుమారు వెయ్యి కోట్ల రూపాయలు ప్రభుత్వము నష్టపోతుంది. మరి ఆ నష్టాన్ని ఎవరు భరిస్తారు? ఎవరి దగ్గర భరిస్తారు? రూల్ ప్రకారం ఇమ్మీడియట్గా ఈఎండి రద్దుపరిచి ప్రభుత్వ ఖజానా జమ చేయాలి. కానీ అలా చేయకుండా దొంగచాటుగా మళ్ళీ ఈరోజు కుటిల బుద్ధి చేసుకొని వాళ్ళ ఈఎండి వాళ్ళకి రిటర్న్ ఇచ్చే విధంగా కుట్రలు తెరవేసిండ్రు. అందులో భాగంగా మొట్టమొదటిగా ఒక ప్రయత్నంగా పన్నెండో లాట్, లాట్ నెంబర్ పన్నెండు, ఆ సంస్థ పేరు కూడా హిందుస్థాన్ లిమిటెడ్ కంపెనీ. ఇది నిజామాబాద్లో వీళ్ళు టెండర్ పాల్గొన్నారు. వీళ్ళు ఈఎండి రిటర్న్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం చేసుకున్నది. ఈఎండి రిటర్న్ ఇవ్వాలని ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాడు వన్ త్రీ డబల్ సెవెన్ ద్వారా సిఎస్ గారు చౌహాన్ గారు దాన్ని రిటర్న్ ఇవ్వాలి ఈఎండి, వీళ్ళు సన్నబియ్యం పెడతారు అని చెప్పేశారు. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇంత ఇన్ని రోజులల్లా ఫెయిల్యూర్ అయిన కాంట్రాక్టర్కు ఈఎండి ఇచ్చిన దాఖలాలు ప్రప్రథమంగా తెలంగాణ రాష్ట్రంలో కనబడ్డది. ఇంతవరకు ఇక్కడ కనవాలి. జనరల్గా ఏముంటుందంటే ఆ యొక్క ఆ సంస్థ ప్రభుత్వానికి కట్టడంలో విఫలమైతే వారి మీద యాక్షన్ ఉంటుంది, వారి మీద పెనాల్టీ ఉంటుంది, వారి మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. ఫస్ట్ ఈఎండి రద్దుపరిచిన తర్వాత వాళ్ళ మీద యాక్షన్ ఎంక్వైరీ ఉంటుంది. కానీ ఈఎండి రిటర్న్ ఇచ్చేసి ఇంతవరకు యాక్షన్ లేకుండా మధ్యన వందల వేల కోట్ల రూపాయలు పంచుకోవడానికి తెరదీసిండ్రు. పన్నెండు లాట్లలో ఒక లాట్ ఇప్పుడు ఈఎండి రిటర్న్ ఇచ్చిండ్రు. ఇది ఇలాగే కొనసాగితే మొత్తం సంస్థలు కూడా మళ్ళీ ఈఎండి రిటర్న్ ఇచ్చేస్తారు. అంటే యథేచ్ఛగా వెయ్యి కోట్ల ఈ యొక్క డబ్బును వృధా చేసి పంచుకునే ప్రయత్నంలో భాగంగా ఇటు కాంట్రాక్టర్లు, ప్రభుత్వ పెద్దలు అందరు కలిసి భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున జరిగిన అవినీతి ఎక్కడ లేదు, ఇంత పెద్ద కుంభకోణం ఎక్కడ లేదు. దీన్ని మేము అసెంబ్లీ వేదికగా మేము అసెంబ్లీ వేదికగా మేము చ-, చర్చించాం. ఆ రోజు కూడా మేము లేవనెత్తినాం, కానీ ప్రభుత్వ స్పందన లేదు. ఇక ప్రభుత్వ స్పందన లేదు అని మా కేటీఆర్ గారు కూడా డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టడం వార్నింగ్ చేయడం జరిగింది. ఈ బీఆర్ఎస్ పార్టీ దాన్ని కూడా స్పందించలేదు. ఈ ఎలాగో స్పందించారని చెప్పేసి డైరెక్ట్ మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టులో మేము పిల్లేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంత ఖజానాకు అన్యాయం జరుగుతుంది, ఇది వేల కోట్ల కుంభకోణంలో పంచుకుంటుర్రు, దీన్ని ఈ కుంభకోణం అరికట్టండి, ఈ తెలంగాణ సంపద అని చెప్పేసి మేము హైకోర్టు కూడా అప్లై చేయడం జరిగింది. హైకోర్టులో ఇప్పటికీ ఐదు సార్లు ఆరు సార్ల ఇప్పటికి పదిహేను సార్లు వాయిదా అడిగింది ప్రభుత్వం. పదిహేను సార్లు ఇప్పటికీ వాయిదా అడుగుతూ వచ్చింది కాంగ్రెస్. దాని తర్వాత వాళ్ళు కోర్టుకు పోతే మాకు టైం ఇవ్వాలని చెప్పి పదిహేను సార్లు ఎక్స్టెన్షన్ అడిగింది. ఎందుకోసం మీరు పదిహేను సార్లు ఎక్స్టెన్షన్ తీసుకున్నారు, ఆ బిల్లుకి ఎందుకు రిప్లై ఇస్తలేరు అంటే ప్రభుత్వం దగ్గర సమాధానం చెప్పే అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఇలానే ఎక్స్టెన్షన్ తీసుకుంటూ పోతున్నారు. ఇటు ప్రభుత్వాన్ని అడిగినాం, ఇటు హైకోర్టుకు వెళ్ళాం, అయినా ఇక్కడ స్పందన లేదు కాబట్టి BRS పార్టీ ఒక నిర్ణయం చేసింది. నిర్ణయం చేసుకున్నాం. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఈ కుంభకోణాన్ని ఆపాలి, దోషుల మీద చర్యలు ఉండాలి, ఈఎండి ఫోర్ఫిట్ చేయకూడదు, ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కట్టడంలో విఫలమైనందుకు వాళ్ళకి పెనాల్టీ వేయాలి, ప్రభుత్వ ఖజానాకు జమ కావాలి. దీనికి అనుగుణంగా మేము ఇమ్మీడియట్గా BRS పార్టీ సోమవారం నుంచి, మండే నుంచి మేము ఫస్ట్ ఇక్కడ కేంద్రంకి వెళ్ళి ఈడీకి ఫస్ట్ కంప్లైంట్ చేస్తాం, దాని తర్వాత సిబిఐ కంప్లైంట్ చేస్తాం, అక్కడే అక్కడే సెంట్రల్ విజిలెన్స్ కూడా కంప్లైంట్ చేస్తాం. ఎస్ఎఫ్సి ఎందుకంటే F C I food corporation of India India ఆ ఫుడ్ కార్పొరేషన్ ఇండియా ఇండియాకు సంబంధించిన దానికి దాన్ని కూడా కంప్లైంట్ కంప్లైంట్ చేస్తాం. ముఖ్యంగా first time director of revenue intelligence D R I కూడా ఈ BRS పార్టీ మండే నాడు పోయి కంప్లైంట్ చేసి దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని ఈ అవినీతిని ఆపమని చెప్తాం. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఏసీబీకి, విజిలెన్స్కు, సిబిఐకి, ఈడీ కూడా తెలంగాణ రాష్ట్రం కూడా మేము అప్లై చేయడం జరుగుతుంది. ఇది డాక్యుమెంటరీ ఎవిడెన్స్, ఎలా మనీ ఏ ఏ కంపెనీ నుంచి ఎలా ట్రాన్స్ఫర్ అయింది అవన్నీ కూడా డాక్యుమెంట్స్, కానీ ప్రభుత్వానికి జమ కాకుండా దళారులకు జమ అయిపోయింది. కాబట్టి ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ పాల్గొన్నారు కాబట్టి డెఫినెట్గా ఈ కుంభకోణాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకుపోయినా పట్టించుకోలేదు, అసెంబ్లీలో ఉన్న చెప్పినా కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఇమ్మీడియట్గా ఇప్పుడు సెంట్రల్ను మేము అప్రోచ్ అవుతున్నాం. నేను సూటిగా ఇక్కడ ఉన్న బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిని, తర్వాత కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిని, మీరందరూ కూడా బీజేపీ పెద్దలు కదా, ఎందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత కుంభకోణాన్ని? ఎందుకు మీరు మీరు స్పందిస్తలేరు? మీ బాధ్యత లేదా? ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సెంట్రల్దే కదా, మీ మీ బాధ్యత లేదా? ఇంత కుంభకోణం జరుగుతుంది, యథేచ్ఛగా కళ్ళ ముందు కూడా డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంది, అమౌంట్ లంచాల రూపంలో ట్రాన్స్ఫర్ అయిపోతుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానాకు గండి పడుతుంది అని చెప్తే కూడా మీరు పట్టించుకోకపోవడం వల్ల మీ అంతర్యాయం ఏంది? ఎందుకు మీరు నోరు తెరుస్తలేరు? ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? కాబట్టి ఇమ్మీడియట్గా మీరు కూడా ఇమ్మీడియట్గా స్పందించి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా కాపాడండి. డెఫినెట్గా మాకు కోర్టుల మీద నమ్మకం ఉన్నది, కేంద్ర ప్రభుత్వం మీద సిబిఐ, ఈడీఐ మీద నమ్మకం ఉన్నది. వీళ్ళ అప్రోచ్ మండేని అప్రోచ్ అవుతాం. దీ యొక్క రాష్ట్ర ఖజానాకు డబ్బులు జమ అయ్యేదాకా, ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వాళ్ళు వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకునే దాకా BRS పార్టీ పోరాడుతూనే ఉంటుంది. Thank you.